శేషశాయి శర్మణః పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపాంసారణే ధ్రువత్రయార్షేయ ప్రవరాన్విత కాశ్యపసగోత్రస్య విష్ణుశర్మణః పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపాంసారణే ధ్రువత్రయార్షేయ ప్రవరాన్విత కాశ్యపసగోత్రోద్భవాయ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సచ్చిదానందమూర్తయే త్రిభువనాధీశాయ శ్రీమన్నారాయణ శర్మణే వరాయ. స్వామి స్వామివారి యొక్క గోత్రం కాశ్యపస గోత్రం. స్వామివారి యొక్క తండ్రి గారు విష్ణు శర్మ, స్వామివారి యొక్క తాతగారు శేషసాయి శర్మ, స్వామివారి యొక్క ముత్తాత గారు పురాణ పురుష శర్మ. అందరూ విష్ణుమూర్తి సంబంధించిన వాళ్ళే. ఇక్కడ మన మనకి కళ్యాణం చేసుకున్న స్వామివారు ఎవరంటే శ్రీమన్నారాయణుడు, లక్ష్మీదేవి. కావున ఆ యొక్క స్వామివారికి గోత్రం చెబుతూ స్వామివారి యొక్క తండ్రి గారు, తాతగారు, ముత్తాత చెప్పుకుంటూ స్వామివారు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, అలాగే సచిదానంద స్వరూపుడు, తత్వాతీత స్వరూపుడు, త్రిభువనాధీశాయ. ఆ స్వామివారి పేరు శ్రీమన్నారాయణుడు అని చెప్పారు ఆ పురోహితులు. అలాగే ఆడపల్లి వారి తరపు నుంచి ఆ పురోహితులు అమ్మవారి యొక్క గోత్రం, అమ్మవారి యొక్క తాతగారు, తండ్రి గారు, ముత్తాత గారు ఆ పేరు కూడా చెప్తారు. అవన్నీ ఒకసారి వినండి. ఓం చతుస్సాగర గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆత్రేయ అర్చనాన శ్యామాశ్వత్రయార్హేయ ప్రబలాన్విత ఆత్రేయ సగోత్రస్య రత్నాకర శర్మణానప్త్రీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆత్రేయ అర్చనాన శ్యామాశ్వత్రయార్హేయ ప్రబలాన్విత ఆత్రేయ సగోత్రస్య అర్ణవ శర్మణః పౌత్రీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆత్రేయ అర్చనాన శ్యామా
హాయ్ అండి. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అయ్యింది. సుబ్బలక్ష్మి కళ్యాణ మండపంలో చాలా వైభవంగా చేశారు. కన్నుల పంటలా చాలా ఆనందంగా అనిపించింది.
కృష్ణ
అందరి చేత సత్యనారాయణ వ్రతాలు అవన్నీ కూడా చేయించారు.
సంఖ్యాక శాలివాహన గుప్తావతారే యుధిష్ఠిర విక్రమార్క శాలివాహన విజయాభినందన నాగార్జున కలిఖ్యాత క్రమేణ ఓక యవ తీస్తే అన్నాళ్ళు పడుతుందో అన్నాళ్ళు బ్రహ్మలోకంలో ఉంటారు.
కళ్యాణం చాలా చాలా బాగా జరిగింది. నా యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులో.
అదే కావయ్యా గోలోబర్ నక్షత్ర మండల పర్యంతం అంటే నక్షత్ర మండల వరకు గోవి గిట్టల కింద ఉన్న పాద ధూళి వేసి ఆ ధూళి ఒకటి ఏకైక ఒకటి తీస్తున్నాం, ఎన్నాళ్ళు పడుతుందో అన్నాళ్ళు పడుతుంది. అదే కాదు త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతవన వాజపేయ పౌండరీక అశ్వమేధాది ఇలాంటి యాగాలు చేసే ఫలితం ఒక కన్యాదానం వల్ల కలుగుతుంది. కాబట్టి అలాంటి కన్యాదానం అనే కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. దివ్య కళ్యాణ మహోత్సవాంగత్వేన ఉపాభ్యాం పాద్యం. ఓం నమో.
ఈరోజు ద్వాదశి కడానండి, మంచి పర్వదినం. ఏకాదశి నాడు అందరూ ఉపవాసం ఉండి ద్వాదశి నాడు చేస్తారు కదా. చాలా బాగా జరిగింది కళ్యాణం. అసలు మామూలుగా అంటే మామూలుగా కాదు, చాలా వైభవంగా జరిగింది.
తర్వాత అరటి పళ్ళకి ఎలా ఇస్తున్నారు చక్కగా జగన్నాథం.
అందరూ ఈ పార్ట్ వన్ పార్ట్ టూ అలా పెడతాను. అందరూ ప్రతి ఒక్కరిని చూసి తరించండి, దేవుడు అనుగ్రహం పొందండి.
గోవింద.
న్యస్తాః శ్రీహరిమస్తకేట విలసత్తుంద ప్రసూనాయతాః శ్రేష్టాః శ్యామలకాయ కాంతికలితాః యా ఇంద్రనీలాయితాః ముక్తాస్తాః సుపతా భవంతు భవతాం శ్రీ విష్ణు వైవాహిక సుమహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ సావధాన నారాయణ సంశ్రిత పారిజాతః సమస్త కళ్యాణ గుణాభిరామః లక్ష్మీముఖాంభోరుహ కుంజరీకః నిరంతరం మంగళం ఆతనోతు సుమహా శ్రీ లక్ష్మీనారాయణ సావధాన శ్రీ విష్ణు పత్ని శతకల్పవల్లి పద్మాలయ చంద్ర సహోదరి.
విజాతిలే విజస్వా సర్వవాంఛంతో మాత్రద్రాష్ట్రమధప్రజతో ధ్రువాద్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విజామయం ఇహైవైధిమా వ్యతిష్ఠాః పర్వత ఇవా విజాతిథిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముధారయ అభితిష్ఠవదన్యతః అధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ అపః క్షేత్రాణి సంజయన్ ఇంద్ర.
ధ్రువం ధ్రువేణ హవిషా విశ్వే దేవాయ బ్రువన్ అయం చ బృహస్పతిః.
ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
విశ్వం
బృహస్పతే ఇంద్రాపత్రజ్ఞేం లక్ష్మ్యం తామస్య
రక్షితారో దివే దివే దేవానాం భద్రాసుమతిర్రుజో యథాం దేవానాం రాతిరభినో నివర్తతాం దేవానాం సఖ్యముపసేదిమా వయం దేవానాయుః ప్రతిరంతు జీవసే. తాన్ పూర్వయా నివిదా హోమహే వయం భగవరస్వతేన శుభకామయస్కరద తన్నో వాతో మయో భువాతు భేషజం తన్మాత పృథివీ తత్పితాద్యౌః తద్గ్రావాణస్తోమసుతో దేవావంతృభవ స్వస్తయే స్వస్తి నో రుద్రః పాత్వం హసః స్వస్తి మిత్రావరుణా స్వస్తి న ఇంద్రశ్చాగ్నిశ్చ స్వస్తి నో అదితిరే చంద్రమసావివ పునర్దధతాగ్నదా జానతా సంగమీమహి స్వస్తయనందార్కపరిశ్చరేమి మహద్భూతం వాయస దేవదానా అసురగ్నమింద్రసకం సమత్సు బృహద్యశో నావమివ దుహేమ
మహోత్సవంలో పాల్గొంటున్నారు. నమస్కారం చేసుకోండి. ఓం సుముహూర్తోస్తు.
అంహోముజమాంగిరసద్రయంచ సస్యాత్రేయం మనసా తథాఖ్యం ప్రయతపాణిశరణం ప్రపద్యే స్వస్తిదం పాదేష్వభయం నో అస్తు. కనికద.